హాయ్ అండి, welcome to Charanya Vlogs. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు అందరూ గుడికైతే వెళ్తారు. నేను నా ఫ్యామిలీతో ఈరోజు ఎక్కడెక్కడికి వెళ్ళాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మేము మాకు దగ్గరలో ఉన్న విలేజ్లో ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఇది శివాలయం అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఒక టెంపుల్ లాగా ఆర్చ్ అయితే డిజైన్ చేశారు. ఈ ఆర్చి లోపలికి వెళ్ళాక రైట్ సైడ్లో టెంపుల్ ఉంటుంది. అదిగో కనిపిస్తుందిగా, అదే అండి. ఆర్చి నుంచి లోపలికి వచ్చాక టెంపుల్ ముందు ఒక మండపం లాగా డిజైన్ చేశారండి. టెంపుల్కి రైట్ సైడ్లో స్టేజీ వేశారు. నైట్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి జాగారం చేయడానికి. టెంపుల్కి ఆపోజిట్లో నందీశ్వరుడు ఉంటారండి. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్దామా? టెంపుల్ లోపల ఎంట్రన్స్ అండి ఇది. గుడి ఆవరణంలో రైట్ సైడ్లో కచేరీలు జరుగుతూ ఉన్నాయండి. అందరూ కూర్చొని చూస్తూ ఉన్నారు. శివుని పాటలు, పద్యాలు, భజనలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో కాళ్ళు కడుక్కోవడానికి, కొబ్బరికాయ కొట్టడానికి అయితే ఉందండి. అక్కడ మా పాప, మా హస్బెండ్ కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ కొట్టేసి అలా ప్రదక్షిణలు చేస్తూ టెంపుల్ బ్యాక్ సైడ్కి వెళ్ళామండి. అక్కడ శివలింగం ఉంది. అక్కడ అభిషేకం చేసుకోవచ్చు. వాళ్ళే పాలు కూడా పెట్టేస్తున్నారండి. వేరే వాళ్ళు అభిషేకం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అభిషేకం చేసిన తర్వాత నేను కూడా చేశానండి. అది జస్ట్ షార్ట్గా తీసాము. మా ఫ్యామిలీ కూడా అందరూ అభిషేకం చేశారు. మా హస్బెండ్, పాప, మా అత్తమ్మ అందరూ అభిషేకం చేశాము. అభిషేకం చేసినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. శివరాత్రి అంటేనే ఉపవాసం, శివునికి అభిషేకం, రాత్రి జాగరణ ఇవే గుర్తొస్తాయండి. అలా అభిషేకం చేసి అభిషేకం చేసిన పాలని తీర్థంగా అయితే తీసుకున్నామండి. అది అయిపోయిన తర్వాత లోపల దర్శనానికి అయితే వచ్చామండి. మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇది మెయిన్ టెంపుల్ అండి. ఇక్కడ మిడిల్లో శివుడు ఉంటారు, లెఫ్ట్ సైడ్లో వినాయకుడు ఉంటాడు, రైట్ సైడ్లో పార్వతీదేవి ఉంటుంది. లోపల మొత్తం ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారండి, బాగుంది. ఇప్పుడైతే దర్శనం చేసుకుందాం రండి. ఏ పూజ చేసినా ముందైతే వినాయకుడిని పూజించాలి కదండి. ఫస్ట్ వినాయకునికి దండం పెట్టేసుకొని తర్వాత శివుని దగ్గరికి వెళ్తాము. ఇదే శివలింగం అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు. ఆ దేవుడి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడైతే అమ్మవారిని దర్శించుకుందామండి. ఇది పార్వతీదేవి విగ్రహం. ఈ రోజు అయితే అమ్మవారి విగ్రహం వెండి కవచంతో అలంకరించారండి. చాలా బాగుంది. ఇప్పుడైతే అక్కడ తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారండి. మేమైతే తీసుకొని కొద్దిసేపు కూర్చొని బయటకైతే వచ్చామండి. శివాలయంకి ఫ్రంట్ సైడ్లోనే చౌడేశ్వరమ్మ టెంపుల్ ఉంటుందండి. అక్కడికి కూడా వెళ్దాము అనేసి మేమైతే వచ్చేసాము. ఇదే చౌడేశ్వరమ్మ టెంపుల్ అండి. ఇక్కడ భక్తులు ఎక్కువ లేరండి. అక్కడ మా పాప చూడండి ఎంత బాగా ఆడుతూ ఉందో. ఇక్కడ కూడా అంతే అండి. మిడిల్లో చౌడేశ్వరమ్మ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో వినాయకుడు ఉంటాడు, రైట్ సైడ్లో కార్తికేయ స్వామి ఉంటారు. ఇప్పుడైతే ముందుగా విఘ్నేశ్వరుని దర్శించుకొని తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్దామండి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, ఓం శ్రీ గణనాయ నమః, ఓం శ్రీ లంబోదరాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ ఏకదంతాయ నమః, అంటూ మూడు గుజ్జులు అయితే తీసేసి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్దాం రండి. ఈ అమ్మవారే చౌడేశ్వరి అమ్మవారు. ఈ అమ్మవారు చాలామందికి కులదైవం అండి. చాలామంది నమ్ముతారు కూడా, బాగా కొలుస్తారు ఈ అమ్మవారిని. ఇప్పుడైతే కార్తికేయ స్వామిని దర్శించుకుందాము. అలా కార్తికేయ స్వామికి దండం పెట్టుకొని ఇలా బయటకు వచ్చామండి. బయటికి వస్తే అక్కడ పక్కన విగ్రహాలు ఉన్నాయి, చౌడేశ్వర అమ్మవారి అమ్మవారి విగ్రహాలు. అంటే ఉత్సవాలప్పుడు ఈ విగ్రహాల మీద ఊరేగిస్తారండి ఊరంతాను. లోపల అన్నీ చూసుకొని కొద్దిసేపు కూర్చొని బయట అయితే తీర్థప్రసాదాలు ఇస్తుంటే తీసుకొని ఇంటికైతే వచ్చామండి. అమ్మవారి టెంపుల్ నుంచి ఇంటికి రాగానే మా నైబర్స్ ఇంకో టెంపుల్కి వెళ్దామని అడిగారండి. సరేను, నేను అది ఎప్పుడు చూడలేదు అనేసి వెళ్ళాను. నర్లూరులోని కాశీ విశ్వనాథేశ్వర స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉంది. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్దామండి. స్టార్టింగ్కి మనం తెచ్చిన పూజా సామాగ్రి అంతా అక్కడే ఇవ్వాలి అండి, కొబ్బరికాయ అదంతాను. తర్వాత ఇక్కడ చాలా క్యూ లైన్స్ ఉన్నాయి. ఈ క్యూ లైన్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఆ విగ్రహాలకి మార్నింగ్ నుంచి అయితే పూజ అయితే చేశారు. శివుని అభిషేకం జరిగింది. చాలా అలంకరించారండి, చాలా బాగా.
ఇదైతే గుడి లోపలండి. డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. క్లాత్తో చేశారు, రిబ్బన్తో చేశారు, రియల్ ఫ్లవర్స్ అండి అంతా. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కూడా మిడిల్లో శివుడు ఉంటారు, లెఫ్ట్ సైడ్లో వినాయకుడు, రైట్ సైడ్లో పార్వతీదేవి ఉంటుంది. ఇదైతే వినాయకుడి విగ్రహం. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ ఫ్లవర్స్తో అయితే అసలు చాలా బాగా డెకరేషన్ చేశారండి. గోడ కూడా కనిపించకుండా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారండి. ఎంత బాగుందో అసలు. ఇదైతే శివలింగం అండి. శివలింగం ముందు నందీశ్వరుడు. నందీశ్వరుడు కూడా ఫ్లవర్స్ చూడండి ఎన్ని పెట్టారో, ఎన్ని ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారో. ఇంకా లోపల శివుడు అయితే శివలింగం చుట్టూ బార్డర్ లాగా అసలు చాలా బాగుందండి. ఫ్లవర్స్తోనే డెకరేట్ చేశారు. చూడటానికి కన్నుల విందుగా ఉందండి. ఇదైతే పార్వతీదేవి. పార్వతీదేవి కూడా చూడండి చుట్టూ బార్డర్ లాగా ఫ్లవర్స్తోనే డెకరేషన్ చేశారు. దర్శనం చేసుకుని బయటకు వస్తే ఇక్కడైతే శివుని విగ్రహం ఉందండి. మంచు కొండల్లో కూర్చొని తపస్సు చేస్తున్నట్టు ఉందండి. చుట్టూ నీళ్ళు, శివుని పైన పైన తలపై నుంచి గంగాదేవి పడుతూ ఉంది. చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడైతే దేవుని దర్శనం చేసుకొని బయటకైతే వెళ్ళామండి. బయట అన్నదానం చేస్తూ ఉన్నారు. అదైతే తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రోజు నైట్కి మా విలేజ్లో నాటకం వేశారండి. శని ప్రభావం నాటకం జాగారం చేయడానికని నైట్ అంతా అక్కడ జాగారం చేశాము. చాలా బాగా వేశారండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే నాటకం వేస్తారు. ఈ శివరాత్రి రోజునైతే మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము. మీరంతా ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి. లాస్ట్లో అయితే ఈరోజు దిగిన కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share and subscribe to my channel.